కష్టపడి సమైక్యంగా కొట్లాడితే ఎలా వచ్చిందో ఈరోజు వ్యవసాయదారులకు కూడా అలాగే సమైక్యంగా కొట్లాడదాం, పోరాడదాం, మన హక్కులను సాధించుకుందాం. మరి రైతు బీమా మరి అది ఎట్లా ఉందంటే ఆరోగ్యశ్రీ పది లక్షలు ఇస్తున్నారు కాబట్టి అది మనందరికీ వర్తిస్తుంది. ఇంకా కూడా ఎమర్జెన్సీగా మీకు కావాలి అంటే ఆ టైంలో మనం పైసా పెట్టలేమంటే వెళ్ళి మరి అది కూడా సాధిద్దామని తెలియజేస్తున్నాను. ఇప్పుడు ఈ మనం ఎక్కువ మటుకు ఏం చేస్తున్నాం, పంటలో పని చేయలేదు, అయినా ఓపిక పట్టినాం. మరి ఇప్పుడు మీ సంఘం నుంచి ఇంత పెద్ద సమావేశం రావడం మన జిల్లాలోనే నిజంగా చాలా సంతోషం అనిపిస్తుంది. మన జిల్లా యావత్ తెలంగాణలో ఆదర్శంగా జిల్లా రావాలని నేను పృథ్వీరాజ్ గారిని, మరి ఇక్కడ చైర్పర్సన్ అందరినీ కూడా కోరుతున్నా. వ్యవసాయం అనేది ఇప్పుడు వచ్చింది కాదు, ఎవరో చెప్తే చేసేది కాదు. మన పుట్టు పూర్వోత్తరాల నుంచి మన తాత ముత్తాతలు ఎప్పటి నుంచో చేస్తున్న వ్యవసాయం అది. అనివార్య కారణాల వల్ల మనం పంటను మార్పు చేసినాం. ఒక నలభై ఏళ్ళు, యాభై ఏళ్ళు, అరవై ఏళ్ళు ఉన్నోళ్ళే వ్యవసాయం పనిచేయడానికి వస్తున్నారు తప్ప మరి ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు ఉన్న వాళ్ళు ఎవ్వరు రావట్లేదు. అందుకే ఇప్పుడు మన కలెక్టర్ గారు చెప్పినట్టు మరి టెక్నికల్గా చాలా పరికరాలు వస్తున్నాయి. తప్పకుండా అలా పరికరాలకు మన అందరూ కూడా అందుబాటులో.
సంఘ జిల్లా అధ్యక్షులు నరసింహారెడ్డి గారికి, సో అట్లాగే జిల్లా వ్యవసాయ అధికారి గారికి, District Veterinary and Animal Husbandry Officer గారికి, ఏడీ అగ్రికల్చర్ గారికి, ఎంఏఓ గారికి, ఏఈఓ గారికి, ఎంపీడీఓ కొండాపూర్ గారికి, వివిధ రైతు సంఘాల నాయకులకి, వివిధ జిల్లాల జిల్లా నుంచి నలుమూల నుంచి వచ్చినటువంటి రైతు నాయకులకి, రైతు బాంధవ్యులకి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈనాటి ఈ కార్యక్రమం చాలా శుభదినం. ఎందుకంటే మన జిల్లాలో సంగారెడ్డి జిల్లా ఒక it's agricultural district. ఇది వ్యవసాయ ఆధారితమైనటువంటి కుటుంబ ఉంది. ఇంకా మన జిల్లా అంటే మన జిల్లా యొక్క జనాభా చూసుకున్నట్టయితే సుమారు అరవై శాతము మనకు గ్రామీణ ప్రాంతం వాళ్ళు ఉన్నారు. అట్లాగే నలభై శాతము పట్టణ ప్రాంతం వాళ్ళు ఉన్నట్టున్నారు. ఇంకా వ్యవసాయం మీద ఆధారపడినటువంటి కుటుంబాలు మనకి ఆల్మోస్ట్ నియర్లీ దగ్గర దగ్గర ఒక ఏడు లక్షల వరకు ఇంకా వ్యవసాయ ఆధారిత ఏడు లక్షల మంది వ్యవసాయ ఆధారితమైన కుటుంబాలు ఉన్నారు. సో వారిని కనుక చూసుకున్నట్టయితే అంటే మనకు వ్యవసాయం అనే వ్యవసాయ భూమి అనేది వారికి ఉండడం జరిగింది.
సో ఈ వ్యవసాయము భూమి గమకం తగ్గుతున్నప్పుడు వ్యవసాయం మీద పెట్టుబడి అనేది పెరుగుతుంది. ఎందుకంటే మనకు అంటే సీడు సీడు విత్తనాల కాడి నుంచి దానికి హార్వెస్టింగ్ వరకు అనేక సందర్భాలు ప్రతి ఒక్క ప్రతి ఒక్క రైతుకి వారి యొక్క భూమి పైన ప్రతి ఒక్క దానికి ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అంటే భూకమతం తగ్గుతుంది, వ్యవసాయం సంబంధించినటువంటి పెట్టుబడి పెరుగుతుంది. మరి మరి దిగుబడి అంతే వస్తుందా అని అంటే దిగుబడి కూడా దిగుబడి కూడా దానికి ప్రపోర్షనేట్గా రావట్లేదు. కాబట్టి ఏమైతుంది, మన మార్కెట్కి వెళ్ళేసరికి మన యొక్క మద్దతు ధరకి సంబంధించిన